కొమ్ములు కొత్తాం.
మునగోయే కదరా.
కొమ్ములు కోస్తున్నా మేము కాదురా, కమ్మర్ రంగన్న కొత్తలు ఊరికే మేము కాదురా కొమ్ములు కోసేది. మేము ఇల్లు ముహూర్తం చూస్తాం, లాటర్లో ముగ్గులు పోస్తాం, బావి ముహూర్తం చూస్తాం.
కొన్ని లాటరీలోకే ముగ్గురు పోవాలి అయ్యా, ఆడికే పోయాలి ఫస్ట్.
అదే వాస్తు, అదే మెయిన్ రో. అది ఎక్కడ వాస్తుకుంటే అది అక్కడ ఇల్లు ఫాలో అయినట్టు ఉంటుంది, లేకపోతే ఆగం ఆగం అయిపోతుంది.
అడిగడి పెట్టిదా
ఉమ్.
అయ్యా బ్రాహ్మణోత్తములు, మా ఇంటికి ఆడ పురుడాన్ని పిలిచినాం.
ఆ.
నా గర్భాన ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ. నా పిల్లలకు పేరు పెట్టుండు నాన్న.
అమ్మా చాలా చక్కదనంగా మాట్లాడుతున్నావు అమ్మా. నువ్వు మాట్లాడుతుంటే అచ్చం నా పెన్నం మాట్లాడుతున్నావు.
తాడు నీ పొట్టి తాడు తెంపుతూ
అరే
లేవు నా పోరు నా వాళ్ళు మాట్లాడితే కావచ్చు, నీ మనసులో అనుకోలేదు నా పెను వాళ్ళు మాట్లాడితే నాకు ఏమనిపించదు.
అన్నా అదే అట్లా కొట్టి దీని పడతారు. అవే
కానీ అమ్మా
గట్లుంటే ఏం లేదు, జుట్టుకు చెప్పులు కడతారు. అప్పుడే పోయి రేపు తీసుకొచ్చుకో.
అమ్మా చాలా చక్కగా మాట్లాడుతున్నావు తల్లి. కానీ వచ్చిన బ్రాహ్మణయ్య కాదు దాని తెచ్చిన పంచంగాల గట్ట పాలనెత్తుల్లో అడిగాడు.
అబ్బా
అరే ఒకటే కానుపుల ముగ్గురు పిల్లలు కలిగిల్లు. ఈ పిల్లగాళ్ళు వాడగండలు కలిగినా, మద్దగండలు కలిగినా, తన రాజుల గండాలు కలిగినా, లేకపోతే మీరు మామ గండాలు కలిగిన అన్నప్పుడు ఆ పిల్లల జన్మనామం చూస్తే అబ్బా శుక్లపక్షమందు బాలచంద్రుడు ఉదయించినట్టు ఈ పిల్లలు కలిగినారు. పిల్లల జన్మనామం చూస్తే నిండు పున్నమి నాడు మగ పిల్లగాడు జన్మించాల, పుణ్యంతో రాజ్యమేత్తడాట. నిండు అమాస నాడు చక్కని శుక్రవారం నాడు ఆడపిల్ల కలిగితే అంశవంతురాలైతది. కన్న వాళ్ళ పేరు కాపాడుతుంది, కొన్న వాళ్ళ పేరు కాపాడుతుందమ్మా. అమ్మా నీ యొక్క కానుపులో ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ కలిగింది. ఈ పిల్లలు కనుక నేను వాడగండను ముట్టలేదు, వాడ వంతగండను ముట్టలేదు, తల్లిదండ్రుల రాజుల గండను ముట్టలేదు, మీరమామ గండాన కలగలేదు. ఈ పిల్లలు పుట్టిన ముహూర్తం మంచిగున్నది, ఈ పిల్లలు పుట్టిన గడియ బాగున్నది. నీ పెద్ద కొడుకు హరిని పోలిండు, హరిబంతి రాజన్నాడు. చిన్న కొడుకు శివుణ్ణి పోలిండు. మరి అటువంటి కనుకనేమి పువ్వును పోలిండు, నీ కొడుకు పుష్పరుడు అన్నారు.
పువ్వును పోలేదు, పువ్వంతి రాదు.
మరి ఆ పువ్వును పోలిండు, నీ కొడుకు పేరు పువ్వంతి మహారాజు అన్నాడు. ఇద్దరు తోడా చెల్లె ఉన్నది రామన్న రామ రామ. పెద్ద కొడుకు పేరు హరివంతి మహారాజు, రెండో కొడుకు పేరు పువ్వంతి మహారాజు. ఇద్దరు తోడ పుట్టింది చెల్లె పుష్పరాణి అన్నడా.
రామ రామ కోదండ రాముడా రామ రామ. నువ్వు వచ్చినావుగా బ్రాహ్మణయ్యరా బ్రాహ్మణయ్య పేరు కూడా తాను పెట్టరా రామో రామ రామ. ఆ పేరు పెట్టిన బ్రాహ్మణయ్య తానుగా
బ్రాహ్మణి ఆదానం గోదానం అన్నదానం వస్త్రదానం సువర్ణం మనకు బంగారం దానమిచ్చి ఆ బ్రాహ్మణుడు దాగదోడింది. పెద్ద కొడుకు పేరు వరివంతిరాజు, చిన్న కొడుకు పేరు పూవంతిరాజు, వాడి పేరు పుష్పరాణి. ముగ్గురు మూడు పేర్ల మీద ముద్దు డుంగురాలు వేయించిండ్రు. ముద్దు డుంగురాలు ఒక్కది ఎవరి ఉంగురం పేరు అటువంటి మాత్రమే ఎవరి ఉంగురం మీద వాళ్ళ పేరు కొట్టించిండ్రు. మూడు ఉంగరాలు ఒక్క తీరుగా, కానీ ఉంగరాల మీద పేరు ఎవరి పేరు వాళ్ళకే కొట్టించి ఆ పిల్లలకు చూడు పురుడు చేసిన నాడు పూల తొట్టెలు కట్టిండ్రు. ఇక పట్టు వలవల నీరి పొత్తులు వరిచిండ్రు. ఇక పొత్తుల పిల్లల అమ్మా తొట్టెలు కట్టారా? అమ్మా ఈ తొట్టె కట్టి ఏం పూలే?
అన్ని పిచ్చి పూలే.
ఇక మీరే పిచ్చారు, మంచి పూలు కడతారు.
ఓ రేవు తక్కువ పోటీ పిచ్చి పూలు కట్టుకుంటారా?
నీకెవరికనావా పోయిన సద్దుల బతుకమ్మ నాడు గురకప్పు గది మంది వాడి గురకప్పు ఎక్కడన్నా దొరుకుతాను అదుర్రా.
దొరకలే తల్లి.
అరే దొరుకుతుంది.
ఆ వెంకటేశ్వర తెల్లారులే చూస్తే ఆత పిచ్చి పూల మంచుకున్న చక్కదనంగా పూసి ఈ రావణ సలవణ వాళ్ళకి ఎవడు పోలేదా నాలుగు గంటలకు వచ్చినావు ఇది నేను అదే వెంకటేశ్వర
ఎల్లా
లబ్బర్రల్లా
అలా పరిసెట్ల ఏది వచ్చినా ఆకుల కాకులే మండల మండల ఆత పిచ్చి పూల బతుకమ్మ పేర్చుకున్నాం.
రబ్బర్ సెట్ అలా.
ఆయనే కూర్చుండా
అలానే కూర్చున్నాం. మళ్ళీ ఇంటికి వస్తే బండ కడుక్కోవాలి, మళ్ళీ తానం చేయాలి.
మల్లయ్య చెల్లెనే వాడేసి.
యావులు అంటే నువ్వు మా ఇల్లు ఎవరుకులే నేను చెప్పేది. అయితే ఇక ఇద్దరు ఆగం పేర్చుకున్నాం. ఇక ఇంటికి వస్తే మళ్ళీ బండ కడుక్కోవాలి అంతే ఏందని అలానే మునిగినాం. అట్నే బతుకమ్మ ఎత్తుకున్నాం. ఇక రోడ్డుకి ఎక్కినాం. ఇక గిసోడు ముసలోళ్ళు తెల్లెంటికలోళ్ళు ఆడికి తిరిగితే నడిచిన వాళ్ళు వాళ్ళు కలర్లు వేసుకొని జోరుదారుగా తయారై పట్టు పితాపురాలు కట్టుకొని ఓ చక్కదనంగా మూడు బాటల కాడికి వచ్చింది వాళ్ళు. వాళ్ళకు మేము అప్పుడే ఎదురైతివి. ఆడికి సర్పంచ్ సాటింపు చేసి బతుకమ్మను పట్టుకపోయేటప్పుడు భారీ వర్షం ఉన్నదట చెర్ర పైన చెప్పున పోయి మనం ఆడుకొని అదే ఆ బతుకమ్మను లేచి రావాలని అన్నాడు.
అలా కదా.
ఈ ఇవాళ నించినా కట్టిందే కట్టుడా చూసిందే చూసుడా ఆడ పోయి ఈడ పోయి నాలుగు అయింది ఐదు అయింది. ఐదు గంటల వరకు ఇంకా వస్తలేరా అంటే వచ్చేది వీళ్ళు వచ్చిన ఒకటైంది. అటు పక్కన గరగరగర రాని ఉరిమింది మెరిసింది. ఇక ఒక సంపుడు కాదు వాన. ఈ కలర్ లేచిన వాళ్ళ ముఖం చూస్తే కోతులు చూసినట్టు అయితే కొంచెం మూతైనట్టు అయిన ముసలు మొత్తం కలరా తెలిసి
మీదికెళ్ళి కింది కాడినా
పట్టు
మహిళా మంచిగున్నారు.
అమ్మా. కానీ నా పిల్లలు ఆలకించి నిద్ర ఒక అందమైన పాట పాడవమ్మా.
చక్కదన పాట పాడతా.
అంతేనా? పాడవమ్మా.
పాట అంటే పాట. డోరయ్యా
ఓ
ఏమిటమ్మా, ఏమి సంగతమ్మా?
డోరు మంచి కొట్టు బిడ్డ.
దగ్గర దగ్గరగా మరి దాచుకుంటే ఇక ఏ డోళ్ళు అంటారా?
నీ తాడదే బయటికి రా దాచుకునేది అట్లా. కాలం తమ్మి
ఏంది వదినమ్మా?
నీ వరుస వాడు కదా, నేను తమ్మి అంటే వాడు వదినమ్మంటాను.
ఎందుకే
అందుకనే కాలం గిట్ల అవుతాను. అదిరా కాలం మంచి కొట్టు.
కానీ బుర్ర చెప్పాలి దాంట్లో
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి శ్రీరామ సిక్కుళ్ళు లాలి కొండ కాకరలు లాలి శ్రీరాముడు పెట్టిండు లాలి సిరిమల్లె తోట లాలి అత్తగార చిల్లు లాలి పోతావా బిడ్డ లాలి నువ్వయ్యతో వల్ల లాలి తంగెల్లా గడ్డ లాలి గడ్డాకు నిన్ను పెట్టి లాలి గుడ్డ.
ఏంటిదే?
ఏందవ్వా
వెనక కొన్ని అడ్డు తెలుసుకుంటే ఏంటిదే
కొంచెం ఇప్పుడు
నేను దోమ పుట్టినట్టు కూడా కాదు, నీకు కొడుతుంది. నేను ఎంత ఉన్నది ఎంత ఉన్నది
ఎందుకు వచ్చావు అని
గడ్డ పెట్టి ఎందుకు గుడలు కాకుండా
పాఠమైన ముఖం కానీ ముందర ముద్దుకున్న ఆయన తెల్లని ముందుకు వచ్చేది
ఇంకా ముందర ముగ్గు ముగ్గు
ముక్కున్నదా మంచిగా?
చక్కదనం ఉన్నది పాట చూడు.
ఇక ముద్దుకున్నది వాడవా?
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి గడ్డ మీద పుట్ట వరకు లాలి గుంజి కొట్టు లంచ కొడుక.
ఇదేనా ముద్దుకున్న పాట?
పాట పాడు పడితే కానీ
ముందు
మీ అప్ప చూస్తాడు పాడు పో. అదే పో.
అబ్బో మా బావ మంచివారు ఏమన్నాడు కానీ అవ్వా ఆవిగో మేము ఇంకో పాట పాడనా?
నీ పాట పాడవాడ ఇంకున్నదా?
ఇగో వీని పెన్న పాడింది మొన్న.
అవా మంచిగా ఉంటావా?
ఓ చక్కదనం పాట పాడింది. దాని పాట పాడాలని ఏ కాలమా ఎన్ని రోజులు అయినా చూడబట్టి ఇప్పుడు నాకు సాను చచ్చింది.
పాడా సార్ మరి ఫైనాన్స్
అయితే వీళ్ళు ఎరకలోళ్ళు, వీ వీడు నా దోస్తు.
వీళ్ళ
నేను ఒకనాడు పొద్దుగాల వేయన వారి పెన్నాము వారి బిడ్డతో వచ్చిన చిన్నప్పుడు తొట్టిలేసింది.
చిన్నప్పుడు
ఇక పాట పాడతా అని ఏమని పాట పాడతా తెలుసా?
ఏమని పడుతుంది?
సోరదాండి క్రో సొప్పదాండి క్రో సోరదాండి క్రో సొప్పదాండి క్రో క్రో కోడి కాలి క్రో కళ్ళుకుండి క్రో కోడి కాలి క్రో ఆయి క్రీ క్రే గౌరవ గుడిచెలక గులిక్రే.
కోడిగాలి కళ్ళు మొండి ఇక్కడ, కళ్ళు మొండి ఇక్కడ, కోడిగాలి ఇక్కడ.
ఎక్కడ పాట నీ పోతుంది అప్పుడే, నీకు అప్పుడే పోతుంది,
ఈ పాపం పాడవాడ ఈ గుడి
నీకు అప్పుడే పోతుంది.
నీ
ఆ పోరి ఒక పాట
ఇజ్జత్ ఎవరిది అని
<laughs>
అది వాడిందా కానీ.
అయితే అందుకే అంటారమ్మా, వెనకటి పెద్దలు శాస్త్రధర్మము తప్ప చెప్పలేదు. హింస చేసే కాకి హంసయే కాబోలు ఇత్తడెన్నడి కుళ్ళ కుత్తడి కాదు, దుబ్బ తుత్తురు మలక తులసియే కాదు, తొత్తుదాది ఎన్నడూ దొరుకుతాని కాదు. పాడుతావు పాడు.
ఆడదా ఆడు.
వేరే ఊరైతే మంచి మూరా
నువ్వు ఈ ఈ సోరదానికి ఇక్కడ అయితే వాడకు,
నీ పెళ్ళం పాట పాడతాను, ఇంకోటి పాడు.
నీ పెన్నం పాడింది వాడకు. అది ఒక సంపుడు కాదు, మూడు పచ్చింది.
పొద్దుగాడు ముఖాలు పోయావు.
ఏంది కాదు అలలా శ్రీరామచంద్ర కృష్ణ చంద్ర జావలు నాగచంద్ర చంద్ర జావలు నారదని పిలవరమ్మ ననగల తండ్రి లాగనగల తండ్రి రామలాలే మేఘ
శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో,
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన వధు ప్రియలాలు.
రామలాలి
ఈ మేఘ శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో,
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన వధు ప్రియలాలు.
దిముకు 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 మధ్యలగా గోరలాగా మధ్యలగా మధ్యలగా కిన్నర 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 తాళమే గోరలాగా తాళమే తాళమే అవ్వసంగ బాలలయ్య ఆడుకోవయ్యో మీరు పాడుకోరయ్యా రామలాలి
ఓరలాగే ఓరలాగే కిన్నర కిన్నర ఓరలాగే ఓరలాగే ఆడుకోవయ్య ఓరలాగే పాడుకోవయ్యా మేఘ శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో,
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన వధు ప్రియలాలు.
రామలాలి మేఘ శ్యామలాలి
శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో,
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన వధు ప్రియలాలు.
మోయమ్మ గుల్లాలు కడగ మొక్కలంగి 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 తలకు ముచ్చాల పుల్ల దరి పరది లాగ దరి పరి రామలాలి మేఘ సంసారమైన ముద్దు ప్రియురాలు.
ఓరలాగే మగాలంగి ఓరలాగే ఓరలాగే మేఘ శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాలో.
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన.